Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనము. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే కదా? ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఓ విశ్వాసి, నీవు ఎవరివైనా కావచ్చు, విశ్వాసిగా ఉండొచ్చు, విశ్వాసి లేని వారుగా కూడా మీరు ఉండొచ్చు. కానీ శరీరాన్ని అనుసరించి నడవడానికి మనము శరీరానుసారులము కాము అన్న విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే మనలను దేవాతి దేవుడు వెలపెట్టి కొనియున్నాడు. స్వయాన తన ప్రాణాన్ని, తన రక్తాన్ని క్రయధనముగా చెల్లించి ఆయన మనల్ని విడిపించి ఉన్నాడు. మన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి మనము శరీర సంబంధాలు కాదు. అయితే చాలామంది దేవుడు మనల్ని కొన్నాడు అన్న విషయాన్ని ఎరిగి ఉండి కూడా తమ ఇష్టం వచ్చినట్టుగా నడుచుకుంటూ ఉంటారు. వారిని ఏమందుము? వారు ఆత్మానుసారులము అందుమా అంటే వారు ఆత్మానుసారులము కాదు, కానీ వాళ్ళు శరీరాన్ని అనుసరిస్తూ వారి యొక్క ఆలోచన ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ పౌలు చెప్తాడు, శరీరాన్ని అనుసరించి జీవించడానికి మన శరీర సంబంధం కాము. ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క చిత్తాన్ని కనిపెట్టుకోవాలని, దేవుని యొక్క కృప కొరకు కాచుకొని ఉండాలని దేవుని యొక్క లేఖనం సెలవిచ్చుతున్నది. మనము శరీరాన్ని అనుసరించి జీవించకుండా ఆత్మని అనుసరించి, అనగా వాక్యాన్ని అనుసరించి జీవిద్దాం. వాక్యముతో మన జీవితాలను, మన ఆత్మీయతను, మన యొక్క కుటుంబాన్ని వాక్యం ద్వారా కట్టుకుందాం. ఎప్పుడైతే వాక్యం ద్వారా మన జీవితాన్ని, మన ఆత్మీయతను, మన కుటుంబాన్ని వాక్యం ద్వారా కట్టుకుంటామో అప్పుడు మన యొక్క జీవితం, కుటుంబం, ఆత్మీయత దేవుని చిత్తానుసారంగా ఉంటుంది. దేవుడిని మహిమపరిచే కుటుంబంగా, ఆత్మగా, మరి జీవితంగా మనది ఉంటుంది. శరీరాన్ని అనుసరించి జీవించేవారు ఎప్పుడు కూడా మరి దేవుణ్ణి సంతోషపెట్టలేరు, దేవుణ్ణి ఘనపరచలేరు, ఈ లోకంలో సాక్షిగా కూడా ఉండలేరు. కనుక గమనించి ఈ లోకంలో సాక్షి కలిగి ఉండాలి అంటే మన వాక్యం ద్వారా మన జీవితాన్ని కట్టుకుందాం. శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా నడుచుకుందాం, వాక్యం ద్వారా కట్టుకుందాం. దేవుడు మనం అనుకున్న రీతిగా కార్యసిద్ధి కలుగు చేయనట్లు దేవుని సముఖంలో ఈ ఉదయకాల సమయమందు ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, శ్రేష్టమగు నామమునకై స్తోత్రాలయ్యా. మీరు ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన రీతికై వందనాలు. ఈ వాక్యాన్ని విని ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి సహాయం చేయండి. శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించే జీవితం దయచేయండి. అనారోగ్య చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీరాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.